ఆకాశం వైపు చూచడానికి కూడా కనులెత్తి చూచుటకు ధైర్యము చాలలేదంట. ఎందుకో చెప్పండి, చెప్పాలా? ఎందుకు ధైర్యం చాలడం లేదు అంటే తన యొక్క పాపాన్ని బట్టి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఆయన ముఖములో మీ రహస్య పాపములు కనబడుచున్నవి. అంటే నేను కనులెత్తి చూస్తే నా పాపమంతా దేవునికి కనబడుతుంది అని పాప భయము చేత ఆకాశము వైపు కనులెత్తి చూచుటకు ధైర్యము చాలేదంట. రెండో పని చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు చూడండి, చదవండి, రెండో చదవండి. ఆకాశము వైపు కనులెత్తి చూచుటకైనను ధైర్యము చాలక అది రొమ్ము కొట్టుకుంటా ఉన్నాడు. ఎందుకు కొట్టుకోవాలా రొమ్ము? ఎందుకు కొట్టుకోవాలి చెప్తారా? ఎందుకు రొమ్ము ఇట్లా ఇట్లా కొట్టుకుంటాను, రొమ్ము కొట్టుకుంటాను ఎందుకు చెప్పండి? ప్రభువా, నా హృదయము రోత హృదయము, నా హృదయంలో 13 రకాల పాపాలు జీవిస్తూ ఉన్నాయి. ప్రభువా, నేను పాపాత్ముడను కనుక హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైనటువంటి వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? మానవుడి హృదయంలో నుంచి అనేకమైనటువంటి పాపాలు బయలు వెళ్ళి మానవుని అపవిత్రపరుస్తూ ఉన్నాయి. అందుకే ఆ సుంకరి ఎట్లా ప్రార్థన చేస్తూ ఉన్నాడు? ప్రభువా, నా పాపాన్ని బట్టి ఆకాశం వైపు నేను కనులెత్తలేను, కానీ ప్రభువా నా హృదయంతో చేసిన పాపాన్ని బట్టి నేను రొమ్ము కొట్టుకుంటూ ఇప్పుడు అంటా ఉన్నాడండి. ఏమన్నాడు చదవండి. పాపినైనా నన్ను ఇప్పుడు చెప్తా ఉన్నాడు, ఇప్పుడు చెప్తా ఉన్నాడు ఆ మాట, పాపినైనా నన్ను. ఇది నిజమైనటువంటి దీనత్వం, ఇది నిజమైనటువంటి పశ్చాత్తాపం. కనుక యవ్వన బిడ్డలైన మీ జీవితాల్లో కూడా నిజమైన పశ్చాత్తాపం కావాలి, నిజమైన దీనత్వం కావాలి. నువ్వు నిజంగా దీనుడవై తగ్గించుకొని ప్రభు సన్నిధిలో నువ్వు అడగాల. ఇంకొక వృత్తాంతం చెప్తా నేను. ఏంటి అది అంటే, లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో మనందరికీ తెలుసు కదా, తప్పిపోయినటువంటి కుమారుడు ఉన్నాడు కదా. తప్పిపోయినటువంటి కుమారునికి తన తండ్రి ఇల్లు గుర్తుకొచ్చిందంట. ఏం గుర్తుకొచ్చింది? ఎప్పుడు గుర్తుకొచ్చింది చెప్పాలి? ఎప్పుడు గుర్తుకొచ్చింది? మంచి జాబ్ వచ్చిందంట ఆయనకి, ఎక్సలెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టినాడంట. ఏం జాబ్ అది? ఏం జాబ్? ఏం ఉద్యోగము? ఏం ఉద్యోగమ్మా?